మహబూబ్ నగర్ జిల్లా మాచన్పల్లి తాండాకు చెందిన శ్రీమతి కమలమ్మ వర్షానాయకుల కుమార్తె చిరంజీవి రాజేశ్వరి నీట్ ఎంట్రన్స్ టెస్ట్లో మంచి ర్యాంకు సాధించి వైద్య కళాశాలలో ప్రవేశం పొంది ఫీజు చెల్లించలేని స్థితిలో ఉన్న కారణం చేత మహబూబ్ నగర్ పట్టణానికి చెందిన ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు రవి ఫౌండేషన్ అధినేత అయినటువంటి డాక్టర్ శేఖర్ గారు యాభై వేల రూపాయల ధన సహాయాన్ని ఆమెకు అందించారు. అంతేకాకుండా ఆమె ఎంబీబీఎస్ కోర్సు పూర్తి అయ్యేంత వరకు బుక్స్కు కావలసిన ధన సహాయాన్ని అందజేస్తానని ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థిని తల్లిదండ్రులు డాక్టర్ శేఖర్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా రవి ఫౌండేషన్ అధినేత డాక్టర్ శేఖర్ గారు మాట్లాడుతూ తమ ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ అనేక మందికి విద్య మరియు వైద్యానికి కావలసిన ఆర్థిక సహాయాన్ని అందజేసినట్లు, అలాగే భవిష్యత్తులో కూడా అనేక మందికి ఆర్థిక సహాయాన్ని అందజేయడానికి తాము ముందుకు వస్తున్నట్టు తెలియజేశారు.
సో ఇవాళ ఒక ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మనము అంటే ఈ మన ఊరు నుంచి వచ్చిన అమ్మాయి, ఓకే, రాజేశ్వరికి ఇవాళ మెడికల్ సీట్ సాధించడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అట్ the same time ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే మా విలేజ్ నుంచి ఇంకో డాక్టర్ సమాజానికి రేపొద్దున సేవలు అందించడానికి ముందొస్తుంది. I mean అవ అవకాశం ఒకటి కల్పించడం జరగబోతుంది కాబట్టి. ఎందుకంటే ఇవాళ రేపట్లో మనకు తెలుసు మెడికల్ ఎంత విద్య అనేది ఎంత మనీతో కూడుకున్నదో. డెఫినెట్గా దీంతో పాటు ఈ రవి ఫౌండేషన్ ద్వారా తనకి మనము ఒక ఫిఫ్టీ థౌజండ్ చెక్ని వాళ్ళు ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎవ్రీ ఇయర్ సాధ్యమైనంత వరకు కూడా మనం బుక్స్కి, టెక్స్ట్ బుక్కి సరిపడా ఎవ్రీ ఇయర్ ఇయర్ టు ఏ ఇయర్కి ఆ ఇయర్కి మనం రవి ఫౌండేషన్ ద్వారా హెల్ప్ చేద్దామని కూడా ఒక నిర్ణయించుకున్నాము. ఇది it's all ఇది అంటే I'm happy that ఒక అమ్మాయి అంటే మా ఊరు నుంచి, మా సేమ్ విలేజ్ నుంచి, సేమ్ తండా గ్రామం నుంచి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. And really proud of her. At the same time I will I will wish her success. At the same time we're always there as a well wisher. At the same time మేము ఆమెకి ఎప్పుడు కూడా శ్రేయోభిలాషులుగా, ఒక తండావాసిగా, అట్లనే ఒక గ్రామవాసిగా ఆమెకి ఎప్పుడు మేము అందుబా అందుబాటులోనే ఉంటాము, అండదండలు ఇవ్వడానికి కూడా. So I wish her a good success. ఎందుకంటే తను ఇంకా మంచిగా చదవాలి. ఇది మెడిసిన్ సీటే కాదు, ఇంకా పీజీ చేయాలి, పీజీ కంప్లీట్ చేయాలి. పీజీ కంప్లీట్ చేసుకొని దాని తర్వాత వచ్చే సేవ చేసే అవకాశాన్ని, సమాజానికి సేవ చేసే అవకాశాన్ని కూడా సద్వినియోగపరచుకొని మనం చదివిన చదువుకి, మనం మనం పెరిగిన ఊరికి ఓకే ఒక మంచి పేరు తీసుకురావాలని చెప్పి ఆశిస్తూ, అట్ the same time రేపు పొద్దున మనం మనం ఎక్కడి నుంచి వచ్చినామో, ఎన్ని కష్టాలు పడ్డారు మన పేరెంట్స్, మనము ఎంత కష్టపడితే ఈ సీట్ వచ్చింది అనేది ఒక మన బ్రెయిన్లో ఎప్పుడు బ్యాకప్ బ్రెయిన్లో మనకు ఉండాలి. ఉంటూ దాన్ని మనం రేపు పొద్దున సమాజానికి కూడా సద్వి మంచి కార్యాల కోసం సద్వినియోగపరచాలని చెప్పేసి ఆశీర్వదిస్తూ I'm congratulating her and wish you all the success for her in future endeavours. Thank you.
నేను నా పేరు రాజేశ్వరి. మా విలేజ్ మా మాచంపల్లి తాండా. నేను ఇన్ స్కూల్ ట్రైబల్లో చదువుకున్న, Mahabub Nagar. In intermediate Gundumal model junior కాలేజ్లో చదువుకున్న. లాంగ్ టర్మ్ వాగ్దేవి జూనియర్ కా కాలేజ్లో చే చేశాను. ఇప్పుడు నాకు మెడికల్ సీట్ రావడం జరిగింది. ఎక్కడ అంటే మహేశ్వర మెడికల్ కాలేజ్ పటాన్ చెరువులో. ఈరోజు నేను మా విలేజ్ డాక్టర్ శేఖర్ సార్ నాకు ఫిఫ్టీ థౌజండ్ చెక్ ఇవ్వడం జరిగింది. నా స్టడీస్కి నాకు ఏ ఏ అడ్డంకం రాకుండా చదువుకోవాలని కోరుకుంటూ నాకు చేసిన ఈ సాయంకి నేను చాలా thanks చెప్తున్నా. అండ్ నాకు ప్రతి ఇయర్ బుక్స్కి వాటికి సరిపడా హెల్ప్ చేయడానికి వాళ్ళు నిర్ నిర్ణయించుకున్నారని నాకు ఈరోజు తెలిపారు. దానికి కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్ చెప్తున్నాను.